నేను మీ సుమిత్ర. ఈ వీడియోలో కాకరకాయ ఫ్రై రోజు చేసేలా కాకుండా, రోస్ట్లా కాకుండా టమాటో ఆనియన్స్ వేసి రైస్లో కలుపుకొని తినడానికి చాలా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దాము. కాకరకాయ ఇష్టం లేని వాళ్ళు కూడా ఇట్టే తినేస్తారనమాట, అంత బాగుంటుంది. సో దానికోసం కాకరకాయలు, లేత కాకరకాయలు తీసుకొని నేను కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు కూర కోసం పాన్ పెట్టుకొని పాన్లో ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోకి ఆవాలు జీలకర్ర వేసుకొని, ఆవాలు చిటపట్లాడిన తర్వాత క్రష్ చేసుకున్న వెల్లుల్లి వేసుకొని, వెల్లుల్లి కాస్త వేగిన తర్వాత మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకొని ఒక రెండు ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ కాస్త వేగేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది బాగా ఫ్రై అవుతున్న ఫ్రై అయిన తర్వాత కాస్త ఫ్రై అవ్వాలి, మరీ వేగనవసరం లేదు. మరీ వేగే అంటే చేదు వస్తుంది అనమాట. లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇది లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత టమాటాస్ కూడా మూడు టమాటాస్ తీసుకొని మీ చిన్నగా కట్ చేసుకొని తీసుకున్నాను అనమాట. బాగా పండిన టమాటాస్. ఇవి వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి టమాటాస్ కూడా వేసుకొని టమాటాస్ బాగా మగ్గేంత కూడా వేసుకున్న తర్వాత టమాటాస్ బాగా మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. ఇందులోకి సాల్ట్ వేసుకొని, టమాటాస్ వేసినప్పుడు ఎప్పుడు కూడా ముందు సాల్ట్ వేసామంటే తొందరగా మగ్గిపోతాయి. కాస్త వేగేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని అంతా ఒకసారి మిక్స్ చేసుకునే విధంగా మిక్స్ అయ్యే విధంగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత కట్ చేసుకున్న కాకరకాయ ముక్కలు కూడా వేసుకొని, గింజలన్నీ తీసేస్తానండి నేను ఎప్పుడు కూడా. లేతకాయలు అయినా సరే నేను గింజలు ఉంచను అనమాట. గింజలు ఉంటే నచ్చదు. గింజలు తీసేసి పైన పొచ్చంతా తీసేసి అప్పుడు కట్ చేస్తాను అనమాట కాకరకాయలు. తర్వాత బాగా వేగాలి, ఇట్లాగే వేగాలన్నమాట. మూత పెట్టుకొని మధ్య మధ్యలో మూత తీసుకుంటూ కలుపుకుంటూ ఉడికించుకోవాలి మీడియం ఫ్లేమ్ మీద, లేదంటే అడుగు పట్టేస్తుంది హై ఫ్లేమ్ పెట్టామంటే. ఇది కాస్త వేగిన తర్వాత ఇందులోకి పసుపు, కారాలు యాడ్ చేసుకోవాలి. కంటిన్యూస్లీ కలుపుతూ ఉండాలి. మూత పెట్టుకొని మధ్య మధ్యలో మూత తీసుకుంటూ కలపాలి ఒక రెండు మూడు సార్లు. ఇప్పుడు పసుపు వేస్తున్నాను. ముందే పసుపు కారాలు వేసామంటే మాడిపోతుంది. సో అందుకని బాగా వేగిన తర్వాత మాత్రమే పసుపు కారాలు మసాలా పౌడర్లు అన్నీ వేయాలి. పసుపు వేసిన తర్వాత కలిపేసి ఆ పచ్చివాసన పోయేంత వరకు మళ్ళీ మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ కుక్ కుక్ చేసుకోవాలి. టూ మినిట్స్ తర్వాత మళ్ళీ మూత తీసుకొని మళ్ళీ కలిపి ఒకసారి ఇలా వేగింది. ఇప్పుడు ఒకసారి అంతా మిక్స్ చేసిన తర్వాత ధనియా పౌడర్ ఒక టూ స్పూన్స్, కారానికి తగ్గ కారం వేసుకొని కలుపుకోవాలి. ఎలాంటి మసాలాలు యూస్ చేయట్లేదు, ఓన్లీ ధనియా పౌడర్ ఒకటే వేసాను ఎక్స్ట్రా, మిగతా అంతా నార్మల్ అన్నమాట. ఇది రైస్లో కలుపుకొని తినడానికి చాలా బాగుంటుందండి. ఏదైనా పచ్చడితో కానీ ఒట్టి రైస్లోకి కలుపుకొని తినడానికి చాలా బాగుంటుంది అనమాట. కాకరకాయ ఇష్టమైన వాళ్ళు ఎవరైనా సరే తప్పకుండా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్ తెలియచేయండి. Thanks for watching.